హాయ్, మన విజయనగరం జిల్లా Lenka Ramarao గారు ప్రొడ్యూస్ చేసిన బ్లాక్డ్ ఆ టీజర్ బాగా రెస్పాన్స్గా బాగుంది. ఆ సినిమా రేపు డిసెంబర్ 25 రిలీజ్ అవుతుంది. కావున ప్రేక్షకులు మహాశయులు అందరూ ఆదరించి సినిమాని జయప్రద విజయవంతం చేస్తారని కోరుచున్నాం. బ్లాక్డ్ సినిమా బ్రహ్మాండంగా ఉంది. టీజరు తప్పక చూడండి. బ్లాక్డ్.
ట్రైలర్ చూశాను, చాలా బాగా వచ్చింది. మన విజయనగరం జిల్లాలో మొట్టమొదటిగా Lenka Ramarao గారిని ప్రొడ్యూసర్ చేస్తున్నారు. అందువలన ఆ సినిమాను మనందరం జాగ్రత్తగా చూసి ఆదరించి ఎంత వేగంగా సినిమా రిలీజ్ అవుతుందని అందరూ కూడా ఎదురు చూస్తున్నాం. మన విజయనగరం జిల్లా తరఫున మొట్టమొదటిగా ప్రొడ్యూసర్ గారిని చేస్తున్నారు కనుక ఆయనకు మనం మంచి పేరు తీసుకొచ్చి చేయాలని కోరుతున్నాం. December blocked movie blockbuster మూవీగా మనందరం చూసి దాన్ని ఆదరించి డిసెంబర్ 25 రిలీజ్ కావున అందరూ దాన్ని చూసి ప్రేక్షకులందరూ ఆదరించవలసిందిగా కోరుతున్నాం. ఇది అర్థమవుతుంది. Black movie, black movie, black movie.
Hi, hello, నమస్తే. రీసెంట్గా బ్లాక్ టీజర్ చూశాను, చాలా బాగుంది. మన విజయనగరం వాళ్ళు చేశారు, చాలా బాగుంది. Horror and thriller movie. December 25th movie లవర్స్కి theatres release and blocked movie కూడా రిలీజ్ అవుతుందండి. వాళ్ళందరినీ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్ the same time నేను కూడా మీ అందరూ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best entire team.